రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా Vemulawada పోలీసుల ఆధ్వర్యంలో తిప్పాపూర్ బస్టాండ్ నుండి పిఎస్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. బైక్పై హెల్మెట్ ధరించి ప్రయాణించాలని అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ రహదారి భద్రతపై అవగాహన ఉండాలని సీఐ వీరప్రసాద్ తెలిపారు. మద్యం తాగి వాహనాలు నడపవద్దని, రాంగ్ రూట్లో వాహనం నడపడం, ట్రిపుల్ రైడింగ్ చేయరాదని సూచించారు. రహదారి ప్రమాదాలతో చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారన్న సీఐ జాగ్రత్త వహిస్తూ ట్రాఫిక్ నియమాలు పాటించాలని సూచించారు.
భద్రత వారోత్సవాల భాగంగా మా Vemulawada రూరల్ మండలంలోని పట్టెంల గ్రామం నుండి యువత యువతతో బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
బైక్ ర్యాలీ హెల్మెట్తోని బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ మాసోత్సవం ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోడ్డు ప్రమాదాలు నివారించడానికి, దేశంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాల పట్ల ప్రజలకు అవగాహన కలిగించడానికి భారత ప్రభుత్వం ఒక కార్యక్రమం చేపట్టింది. ఇప్పుడు గాజా యుద్ధం జరుగుతుంది. దాంట్లో అందాజ నలభై ఐదు వేల నుండి యాభై వేల వరకు చనిపోయినట్టు అధికార అనధికార లెక్కలు ఉన్నాయి. అంటే ఒక దేశం యుద్ధం చేసిన దానికంటే ఎక్కువ ఎక్కువ రేట్లలో మన దేశంలో రోడ్డు ప్రమాదాల వల్ల చనిపోతున్నారు. దీన్ని మనం ఎట్లయినా చేసి అందరం అందరం అవగాహన కలిగించుకొని తగ్గించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేసినాం. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాహనం నడిపేటప్పుడు ప్రతి ఒక్కరు హెల్మెట్ పెట్టుకోవాలి, కారు నడిపేటప్పుడు అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, మద్యం తాగి ఎట్టి పరిస్థితుల్లో వాహనం నడపరాదు, మైనర్లకు ఎట్టి పరిస్థితుల్లో బండ్లు ఇవ్వరాదు. మనం టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ నడిపేటప్పుడు సెల్ ఫోన్లో మాట్లాడవద్దు. అట్లే చిన్నపిల్లలు మిగతా వాళ్ళు నడిపినప్పుడు ట్రిపుల్ రైడింగ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ట్రిపుల్ రైడింగ్ చేయవద్దు, ముగ్గురు ఎక్కి వాహనాలు నడపవద్దు. తర్వాత రాంగ్ రూట్లో కూడా వాహనాలు నడపవద్దు. ఈ జాగ్రత్తలు తీసుకుంటే ఇవన్నీ కూడా మన చేతుల్లో ఈజీగా ఎలాంటి ఖర్చు లేకుండా మినిమం జాగ్రత్తలతోని రోడ్డు ప్రమాదాలు నిర్వహించ నివారించడానికి.